సారీ, నిన్న నేనేమైనా లిమిట్స్ క్రాస్ అయ్యానా?
నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య. ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య. కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు. ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య. ఏది దాయటం ఇష్టం లేదు నాకు, అందుకే ఆగిపోయాను. I married just 6 months back.
Late అయిందా?
ఏంట్రా ఇంత లేట్ అయింది?
దారిలో లేట్ అయింది.
సరేలే, లోపలికెళ్ళు.
కాళ్ళు కడుక్కోవడం కాదు, బట్టలిప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి.
సరే నానమ్మా. ఎలా ఉన్నావమ్మా?
బావున్నాన్రా. నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా.
కాఫీ.
ఎలా చూసుకుంటుంది?
కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా. తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు.
అమ్మా, నువ్వెప్పుడైతే నీ అంతటి నువ్వు నడవగలవో అప్పుడు తీసుకెళ్తా. ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది.
తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా, తీసుకెళ్ళు.
అరే ఎన్నిసార్లు చెప్పాలి, మంచం మీద ఎంగిలి గ్లాసులు పెట్టొద్దని.
ఎలా భరించావమ్మా ఇన్నాళ్ళు? నాతో వచ్చేస్తావా లక్ష్మి?
అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి. రేపే వెళ్ళిపోవాలా?
ఎవరు కావాలి? ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది, ఫోన్ చేయి.
ఎవరు నువ్వు?
వాచ్మ్యాన్ని.
ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు?
2 రోజులు అయిందనుకుంటా. నేను నిన్ననే వచ్చిన. ఏం కావాలి నాన్న? చాక్లెట్ కావాలా? మళ్ళీ అటేటు మెట్లెటు.
ఇది నా ఫ్లాట్.
సారీ సార్, అడగాలి కదా.
కొంచెం మర్యాదగా.
ఇలాంటివన్నీ మనతో షేర్ చేసుకోవడానికి మన ట్రెండింగ్ స్టార్ సునీల్ గారు మనతో పాటు ఉన్నారు. ఎలా ఉన్నారు? తమన్నా గారు ఎలా పరిచయం?
ఎందుకన్నా ఆ పనికి మాల ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు? సన్నీ లియోన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటుంది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే, ప్రతి ఏడు సెలబ్రిటీయే. ఎవరన్నా 2 రోజుల నుంచి చూస్తున్నా.
అది మన సెక్రటరీ గారి ఇంట్లో పనిచేయడానికి వస్తుంది.
ఎందుకు మీరు అప్పటికే చాలా పాపులర్ కదా, తెలీదా?
సరే అన్న, నేను పోయి ట్యాంక్ కట్టేసి వస్తా.
సరే సరే.
ఓకే, తెలుగు అమ్మాయి కాదు కదా. ఏమనింది?
తినమ్మా ఏముందిరా అబ్బా.
ఇంకా చెత్త ఏమైనా ఉందా అన్న? చెత్త నేను తీసుకెళ్తాను, పైన ట్యాంక్ నిండిపోయింది, వెళ్ళి బంద్ చేయి.
నీ అప్ప చెత్త నా కొడుక.
ఇప్పుడు సెక్స్ అనేది ఒక నేచర్ నుంచి వచ్చింది. అది మనిషి క్రియేట్ చేయలేదు, ఒక పర్టికులర్ వ్యక్తి కానీ ఒక గ్రూప్ కానీ క్రియేట్ చేయలేదు.
ఏందన్నా ఎప్పుడు దులుపుడు దులుసుడేనా? నువ్వు నీ ఓనర్ బయటికి పోరా.
ఒక ఆపోజిట్ సెక్సెస్ మధ్యన అట్రాక్షన్ అనేది it is the basic plane of existence.
ఆడి పైనుంచి దిగేది లేదు, నేను తీసేది లేదు.
నువ్వు ఈయన్ని కూడా ఫాలో అవుతావా అన్నా?
Continuation of the species అనే దానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది.
చెయ్యండా, ఈయన మించిన శాడిస్ట్ ఉన్నాడంటావా?
ఏ ఊకో అన్నా, అట్లనే అంటారు.
అప్పుడు కంటిన్యూషన్ ఆఫ్ స్పీసీస్ అనేది ఒక జంతువు అవ్వచ్చు, ఒక మనిషి అవ్వచ్చు, ఇంకొక ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకి పిల్లలు పుట్టడానికి వాళ్ళకి ఏజ్ వచ్చేసి వాళ్ళు పోయిన తర్వాత స్పీసీస్ కంటిన్యూ అవ్వటానికి is the point.
కానీ ఆడేం వాగుతాడా అని చూస్తారు. ఏ మాటకా మాట అన్నా, కుక్కలా బ్రతకడం ఇష్టమన్నాడు. అది మటుకు నాకు నచ్చింది.
Sex thing is the most
కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బ్రతకడం ఇష్టం.
created by God. Yeah, that's my opinion on that.
కామం శృంగారం రెండింటికి తేడా ఏంటంటారు?
హలో, పైప్ కావాలి. అదే మెట్లు కడగడానికి పైప్.
ఏంటంటే సరిత?
మెట్లు కడగడానికి పైప్ అడిగాడు సార్.
ఎరా ఇవాళ పైపు ఎందుకురా? గురువారం కూడా కాదుగా. ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి? ఏదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు.
ముసలి నా కొడుకు.
బేబీ నాకు భయం అవుతుంది.
బ్రో కాఫీ తాగుతావా? 2 coffee.
Okay sir.
ఒకసారి అటు చూడు. సార్ కాల్ చేశారు, ఆయన రావట్లేదంట, వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు.
ఎవరు?
లవ్ స్టోరీ లైవ్లో పెళ్లి చేసుకుంటాడంట. ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు. దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్లో చూపించమన్నారు.
న్యూస్ రూమ్లోనా?
దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందిలే, రా చూడు. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి?
Inter caste bro.
మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయొచ్చు కదా.
ట్రై చేసాం బ్రో, కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు.
టూ యంగ్ కదా, అప్పుడే పెళ్లి చేసుకుంటారా?
బేబీ వెళ్ళిపోదాం కదా.
ఆల్టర్నేటివ్ లేదు బ్రో, టైం వేస్ట్ అవుతుంది. నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ వస్తున్నాయి. మీకు ఇష్టం లేకపోతే పర్లేదు, will leave.
అట్లా కాదు, కూర్చోండి మాట్లాడదాం.
పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా.
మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో. మాది రూలింగ్ పార్టీ క్యాస్ట్, వాళ్ళది అపోజిషన్ పార్టీ క్యాస్ట్.
అవును.
ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు. రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులం గొడవలు పగలగొట్టాలి, క్యాస్ట్లన్నీ కలవాలి అని. కనీసం మీడియాకైనా క్యాస్ట్ కలర్ ఉండదని వచ్చాం.
Let's go,
బ్రోకి ఛానల్స్ history తెలియదు అనుకుంటా.
let's go now.
Yeah yeah, ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయడానికి ట్రై చేయకండి బ్రో. ఇదిగో TV18 PRO నుంచి కాల్స్ వస్తున్నాయి, ఏదో ఒకటి త్వరగా తేల్చండి.
బేబీ వెళ్దాం కదా, నాకు భయం అవుతుంది.
వెయిట్ వెయిట్ వెయిట్, మీరు కూర్చొని వెయిట్ చేయండి, నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను.
వాళ్ళకి తెలియట్లేదు.
మనకెందుకురా తలనొప్పి, లైవ్లో కూర్చోపెట్టేద్దాం.
సరే పద.
ఏరి వీళ్ళు
వెళ్ళిపోయారు సార్.
నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తా.
ఎందుకు? అయిపోయింది ఏదో అయిపోయింది కదా.
అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని.
సరే వెళ్ళు.
హాయ్ దివ్య, నేను వరంగల్ వస్తున్నాను, ఒకసారి కలిసి వెళ్ళిపోతాను. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను.
భోజనానికి వస్తావేంటే?
ఇప్పుడే వస్తానమ్మమ్మ.
సరేరా.
జస్ట్ 2 minutes మాట్లాడి వెళ్ళిపోతాను. నీకు సారీ చెప్దామని వచ్చాను. నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని. నువ్వు ఒక్క 6 నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది. పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు. నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజూర్ అయ్యారు. చాలా కష్టం మీద she survived. ఆవిడ కోసమే చేసుకున్నాను. కలవకూడని టైంలో కలిసావు. స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికీ చెప్పేవాడిని కాదు. తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివి. But love should not hurt. ఇష్టంతో తెలిసి జరగాలి. అందుకే నిజం ముందే చెప్పాను. నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య, కానీ రిలేషన్ ఉండాలా వద్దనే నిర్ణయం నీదే.
మీరు నీతులు చెప్పినంత మాత్రాన వాడు కన్విన్స్ అయిపోతాడు అనుకుంటున్నారా? ఇదిగో చూడండి, వేరే ఛానల్లో పోయాడు. నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది?
ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్లో ఎందుకని.
Sorry sir.
Sorry sir.
ఏది న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు? ఒక మేనేజ్మెంట్ కింద పనిచేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి, ప్రశ్నించడానికి కాదు జీతాలు తీసుకున్నది. నువ్వేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు?
హలో,
సారీరా, మిమ్మల్ని తిట్టాలని కాదు, కనీసం ఫోన్ అన్నా అటెండ్ చేయాలి కదా. ఓకే, రేపు ఆఫీస్లో కలుద్దాం.
యాక్చువల్లీ I'm sorry sir. అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను.
ఓకేరా, బాయ్.
మీ నాన్న.
సరే.
హలో మాధవ.
చెప్పండి నాన్న.
నువ్వు అర్జెంటుగా బయలుదేరి రారా.
వెంటనే బయలుదేరాలా?
త్వరగా రారా, వచ్చిన తర్వాత చెప్తా.
సరే నాన్న.
జాగ్రత్తగా రా.
అలాగే ఉంటాను.
నాన్న అర్జెంటుగా రమ్మన్నారు. ఈసారి నిజంగానే 2 డేస్లో వచ్చేస్తాను.
ఓకే, పర్లేదు.
ప్రతి మనిషికి లైఫ్లో ఒక హై పాయింట్ ఉంటుంది Divya. Thanks for being that high point.
ఆగరా ఆగు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి దిష్టి పోవాలి. తూ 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 తూ. ఉమ్మై, ఇంకోసారి ఉమ్మై.
థూ.
అది ఇప్పుడు వెళ్ళు లోపలికి.
వెళ్ళరా లక్ష్మి దగ్గరికి.
ఏమైందమ్మా?
వెళ్ళడుగు, ఏంటో తనే చెప్తుంది. వెళ్ళు.
లక్ష్మి, ఏమైంది లక్ష్మి?
మీరు తండ్రి కాబోతున్నారు.
లక్ష్మి, నాతో వచ్చేయాలని ఉందా?
అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి అని చెప్పాను కదా.
లక్ష్మి.
ఏంటి?
ఎరా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఉదయాన్నే లేచిన వెంటనే మోటార్ వేయమని?
వేశాను సార్.
అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. అయినా పైన బీర్ బాటిల్ ఏంటి?
నాకేం తెలుసు సార్, నేను దాగను.
నీ భారీ ముఖం చూసి వదిలేస్తున్నాను. ఏం బాబు ఇప్పుడైనా రావటం?
అవును సార్.
మీ మామ ముండల కాస్తులు తగిలెట్టకుండా అప్పట్లో 400 గజాలు హైదరాబాద్లో కొనుంటే ఈ పాటికి నేను కూడా ఏదో ఒక అపార్ట్మెంట్ సెక్రటరీని అయ్యేటోడిని. ఆ ఆస్తులు తగిలెట్టుకొని ఇట్లా.
ఏ సత్యం, ఆడవాళ్ళతో మాటలేంటి బుద్ధి లేకుండా.
పోయి టీ పెట్టు. ఏం చూస్తున్నావు అన్నా?
సంగారెడ్డి అంతికేసు, లవర్తో కలిసి మొగుని చంపేసింది. ఎంత దారుణం.
ఆ సుఖాలు అలాంటియేలే.
సుఖాల కోసం చంపేసుకుంటారా?
తొడబందాలన్నా దేనికైనా తెగిస్తారు.
దారుణం.
ఇందాకే వచ్చాను సార్. ఓకే సార్, సరే సార్.
ఏంటి?
లక్ష్మి ప్రెగ్నెంట్.
కంగ్రాట్స్ రా, తండ్రి కాబోతున్నావట. లక్ష్మి ఎలా ఉంది?
బాగుంది సార్. నిన్నటి వరకు తన మీద ఎలాంటి అభిప్రాయం లేదు, కానీ తను ప్రెగ్నెంట్ అన్నప్పటి నుంచి.
<laughs> దాన్నే ఓనింగ్ అంటారా
సార్? మూర్తి వచ్చాడు.
వస్తున్నా.
హలో.
సాయంత్రం బయటికి వెళ్దామా?
I want to stay alone.
సరే, అలాగే ఉందాం. చాలాసేపు అయింది, వెళ్దామా? వర్షం కూడా పడేలా ఉంది.